హాయ్ అండి, మీలో ఎంతమందికి పొన్నగంటి ఆకుకూర తెలుసో నాకు కామెంట్ చేయండి. నాకైతే ఇలాంటి ఒక ఆకుకూర ఉందని మొన్నటి వరకు అసలు తెలియనే తెలియదు. మా ఆయన ఫస్ట్ టైం తెచ్చినప్పుడు ఏంటి ఇది గడ్డిలాగా ఉంది అని అనుకున్నాను. అది గడ్డి కాదు ఆకుకూర అని చెప్పాడు. ఎలా చేయాలో నాకు తెలియదు అంటే నువ్వు ఎలా చేసినా తింటా చేయమని చెప్పాడు. సర్లే అని నేను ఎప్పుడు చేసిన ఆకుకూర లాగానే దీన్ని కూడా ట్రై చేశాను. కర్రీ ప్రాసెస్లోకి వెళ్తే ముందుగా పెసరపప్పుని నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఆనియన్స్ని కట్ చేసుకున్న తర్వాత ఆకుకూరను కూడా కట్ చేసుకొని మొత్తం రెడీగా ఉంచుకోవాలి. తర్వాత ప్యాన్ పెట్టి దాంట్లో ఆయిల్ వేసి పోపు దినుసులు వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు వేసి మగ్గించుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత అందులోకి అల్లం పేస్ట్ వేసి కొద్దిగా వేగాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆకుకూరను అందులోకి వేసి కొద్దిగా ఫ్రై చేయాలి. తర్వాత అందులోకి మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న పెసరపప్పును కూడా వేసి కొద్దిసేపు వేయించాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూసిన తర్వాత దాంట్లోకి మనకు రుచికి సరిపడా ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి వేసుకోవాలి. ఆ స్పైసెస్ అన్నీ మాడకుండా మనం ముందుగా పెసరపప్పు నానబెట్టి పెట్టుకున్న వాటర్ని అందులోకి వేసి కొద్దిసేపు ఉడికించాలి. తర్వాత కర్రీకి సరిపోయినన్ని వాటర్ వేసి మూత పెట్టి ఉడికించాలి. కర్రీ మొత్తం ఉడికిన తర్వాత మనం స్పూన్తో స్మాష్ చేసుకుంటే పప్పులాగా రెడీ అయిపోతుంది. ఇలా చేసి పెడితే ఈ టేస్ట్ మా ఆయనకు చాలా బాగా నచ్చింది. ఇక ఫేవరెట్ అయిపోయింది. ఎప్పుడు మార్కెట్కి వెళ్ళినా ఈ పొన్నగంటి ఆకుకూర తెస్తూనే ఉంటాడు. నాకైతే ఈ కర్రీ వేడివేడి అన్నంలో తింటే చాలా టేస్టీగా అనిపిస్తుంది.